నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశం చూస్తే, తడవని పొలాలు తడిచిన కళ్ళునంటూ గత 5 ఏళ్లలో గత ప్రభుత్వం రాష్ట్రంలో జలవనరులను పూర్తిగా నిర్లక్ష్యం చేసింది. సాగునీటి అన్నదాతలకు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. గతంలో జలాశయాల అభివృద్ధి జపాన్ అంతర్జాతీయ సహకార సంస్థ జైకా అందించిన నిధులను ప్రభుత్వం మంజూరు చేసింది. విజయనగరం, పార్వతీపురం, మన్యం జిల్లాలో జలవనరుల ఆధునీకరణ పనులకు ఒకసారి మనం చూద్దాం. ఆదిలోనే ఆగిపోయింది. సువర్ణముఖి నదిపై సీతానగరం మండలం పెదకలం వద్ద 40 ఏళ్ల క్రితమే 8,257 ఎకరాలు ఆయకట్టును నీరందించేలా ఆనకట్ట నిర్మించారు. ఏటా 1.73 టీఎంసీల నీరు వినియోగించుకోవచ్చు. దీని ఆధునీకరణ జైకా నిధులు 17.30 కోట్లు మంజూరయ్యాయి. గుత్తేదారు 36 లక్షల విలువైన 5% పనులు పూర్తి చేశారు. బిల్లు రాక ఆదిలోనే పనులు ఆపేశారు. సువర్ణముఖి 1% పనే జాప్యం. మెంటాడ మండలం ఆంధ్ర వద్ద చంపావతి నదిపై నిర్మించిన జలాశయం ఆధునీకరణకు 15.95 కోట్లు వచ్చాయి. గతంలో 6,926 ఎకరాలకు సాగునీరు అందించగా అదనంగా 2,500 ఎకరాలకు నీరిచ్చేలాగా ఈ పనులు చేపట్టారు. గుత్తేదారు 99% పనులు పూర్తి చేశారు. మొత్తం 9,426 ఎకరాలకు నీరు అందిస్తూ ఉన్నారు. సుమారు 14 కోట్ల విలువైన పనిచేసి గుత్తేదారులకు 1.1 కోట్లు మాత్రమే చెల్లించారు. ఒకసారి వెంగళరాయ ఏదైనట్టు సాలూరు మండలంలోని లక్ష్మీపురం వద్ద సువర్ణముఖి నదిపై 24,700 ఎకరాలకు ఆయకట్టును సస్యశ్యామలం చేసేందుకు వెంగళరాయ సాగర్ జలాశయం నిర్మించారు. మక్కువ, బొబ్బిలి, సీతానగరం మండలాల్లో 41 గ్రామాల పరిధిలో పంట పొలాలకు నీరందిస్తూ ఉన్నారు. దీని ఆధునీకరణకు 63.50 కోట్లతో పనులు మంజూరు చేశారు. 22% పనులై తర్వాత 6.28 కోట్లు బిల్లులు జాప్యంతో పనులు వదిలేశారు. వెంగళరాయ యొక్క పరిస్థితి. ఒకసారి నారాయణ నారాయణ అంటూ విజయనగరం ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలోని వేల ఎకరాలకు సాగునీరు అందించే నారాయణపురం ఆనకట్ట ఆధునీకరణకు ప్యాకేజ్ 1 కింద 2 కింద 112.10 కోట్లు మంజూరయ్యాయి. గుత్తేదారు ప్యాకేజ్ 1 కింద 12.14 కోట్ల విలువైన 35%, ప్యాకేజ్ 2 కింద 6.67 కోట్ల విలువైన 42% పనులు పూర్తి చేశారు. 8.72 కోట్ల బకాయిలు పెరుగుపడుతూ 3 ఏళ్ల క్రితమే పనులు నిలిపేశారు. ఇప్పటికీ బకాయిలు చెల్లించలేదు, పనులు ప్రారంభించలేదు. దీంతో ఆనకట్ట దుస్థితి యథాస్థితికే చేరుకుంది. వట్టిగడ్డపై ఆశల ఆవిరి. గరుగుబిల్లి, జియ్యమ్మవలస మండలాల్లోని 39 గ్రామాల పరిధిలో 16,670 ఎకరాలకు నీరందించాలి. జియ్యమ్మవలస మండలం రావాడలో వట్టిగడ్డ జలాశయం నిర్మించారు. 8.5 కిలోమీటర్లు కుడి కాలువ, 9.77 కిలోమీటర్లకు ఎడమ కాలువకు ఆధునీకరించేందుకు జైకా నిధులు 44.85 కోట్లు మంజూరు చేశారు. 14.90% పనులు చేసాక మధ్యలోనే ఆపేశారు. పెద్దగడ్డలోని 10%మే. సాలూరు నియోజకవర్గం పాచిపెంట మండలంలోని సువర్ణముఖి నదిపై 12,000 ఎకరాలకు నీరందించేందుకు పెద్దగడ్డ జలాశయం నిర్మించారు. 3 మండలాలను పొలాలకు సాగునీరు, సమీప గ్రామాలకు తాగునీరు సరఫరా దీని లక్ష్యం. 28.18 కోట్లతో ప్రాజెక్టు ఆధునీకరణకు చేపట్టారు. 10% పని పూర్తి అయినా 1.47 కోట్లు బిల్లు చెల్లించకపోవడంతో గుత్తేదారులు చేతులెత్తేశారు. ఉమ్మడి జిల్లాలో ఆధునీకరణకు జలాశయాలు దూరం. తడవని పొలాలు తడిచిన కళ్ళునంటూ నారాయణపురం ఆనకట్ట ఎడమ కాలువ యొక్క దుస్థితి చూస్తూ ఉన్నాం. ఎప్పటికీ కూడా పూర్తిగా ఈ యొక్క ఏవైతే మనం ప్రాజెక్టులు ఉన్నాయో ఇవన్నీ కూడా అన్కంప్లీటెడ్గా వదిలేయడం వల్ల ఇప్పటికీ కూడా వెంగళరాయ సాగర్ అవనియండి, ఇక్కడ సువర్ణముఖి, మెంటాడ, సాలూరు, ఉమ్మడి విజయనగరం నుండి నారాయణపురం, గరుగుబిల్లి, ఇవన్నీ కూడా ఇన్ని ప్రాజెక్టులు అన్నిటి కూడా జలాశయాలు అన్నీ కూడాను చివరి వరకు నీరు లేక ఇక్కడ పూర్తి స్థాయిలో పనులు ఆపక కోట్ల రూపాయలు వెచ్చించినప్పటికీ కూడాను రైతు యొక్క కన్నీరునైతే మాత్రం ఏ ప్రభుత్వం కూడా తుడవలేదు. దుస్థితి అయితే మాత్రం ఉంది. ఎప్పటికప్పుడు పాపం సాగునీరు అందిస్తే మాత్రము రైతన్నలకి ఈ యొక్క పంటలు పండించుకుంటామైనప్పటికీ కూడాను ప్రభుత్వం ఎందుకు అసలు దీన్ని పట్టించుకోవడం లేదు. ఇన్ని కోట్ల రూపాయలు వెచ్చిస్తూ ఉన్నారు, గుత్తేదారులకు బిల్లులు కాక సకాలంలోనే వదిలేశారు. ఇప్పటికీ కూడాను వర్ష ఆధారంతోనే బ్రతుకుతూ ఉన్నారు ఉత్తరాంధ్ర ప్రజలు. దీంట్లో ప్రధానంగా ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో అయితే మాత్రము పూర్తి స్థాయిలో కోట్ల రూపాయలు కూడా సగంలోనే పనులు చేస్తూ ఉన్నారు, పూర్తిగా వదిలేయడం కూడా మధ్యలో జరిగింది. దీంతో పూర్తి స్థాయిలోని పొలాలు ఇప్పటికే ఇబ్బంది. వర్షాకాలంలో వచ్చేసరికి ఖరీఫ్ పంటలకైతే మాత్రం రైతన్నలు చాలా బాధాకరం. ఇంత సువర్ణముఖి అవనియండి, మెంటాడమల ఆంధ్ర అవనియండి, లేకపోతే ఇక్కడ నారాయణపురం, ఇక్కడ గరుగుబిల్లి జిఎం వలస, పెద్దగడ్డ, వెంగళరాయ, ఇవన్నీ ఇంత పెద్ద ప్రాజెక్టులు అయినప్పటికీ కూడా చంపావతి అవన్నీ ఇంత నిర్మించినప్పటికీ కూడా జలాశయాల ఆధునీకరణ ఉన్నప్పటికీ కూడాను ఇప్పటికి కూడా ఇన్ని వేల ఎకరాలకు సాగునీరు అందిస్తే అసలు రైతన్నలు కూడా ఎటువంటి కూడా ఇబ్బంది లేకుండా చూడవలసింది. ఎందుకు ఇంత జాప్యం చేస్తున్నారు అర్థం కాని పరిస్థితి ఇక్కడ ప్రధానంగా మనం చూస్తూ ఉన్నాం. ఇది ఇక్కడ ఉమ్మడి విజయనగరం జిల్లాలోని యొక్క సాగునీరు యొక్క దుస్థితి మనం చూస్తూనే ఉన్నాం. అలాగే ఒకసారి సమస్యల పుట్ట అసౌకర్యాల అడ్డనంటూ బొబ్బిలి ప్రధాన చూద్దాం. మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు 1985లో గ్రామీణ ప్రాంత విద్యార్థులకు మెరుగైన విద్యను అందించాలనే ఉద్దేశంతో బొబ్బిలిలో గురుకుల పాఠశాలలు ఏర్పాటు చేశారు. 11 ఎకరాల ప్రాంగణంలో తరగతి గదులు, డార్మెట్లు, వంటగదులు, రేకుల షెడ్లు ఏర్పాటు చేశారు. ప్రస్తుతం అవన్నీ దెబ్బతిన్నాయి. విద్యార్థులు నిత్యం ఇబ్బందులు పడుతూ ఉన్నట్టు చూస్తూ ఉన్నాం. ఇరుకు గదిలోనే బాలురు ఇక్కట్లు చూస్తూ ఉన్నాం. పాఠశాలలో 480 మంది బాలురు ఉన్నారు. 12 తరగతి గదులు అవసరం, 8 ఉన్నాయి. అవి రేకుల షెడ్లను కొనసాగుతూ ఉన్నాయి. తాగునీరు ఇతర అవసరాలకు కేవలం 2 బోర్లే ఉన్నాయి, మరో 2 అవసరం. ఆర్ఓ ప్లాంట్లు బాగు చేయాలి. కేవలం 20 మరుగుదొడ్లే ఉన్నాయి, మరో 40 నిర్మించాలి. గదులు లేక బయట స్నానాలు చేస్తూ ఉన్నారు. ఉన్న 3 డార్మెటర్లు 210 మందికి మాత్రమే సరిపోతూ ఉన్నాయి. మిగిలిన వారు తరగతి గదుల్లోనే నిద్రపోతూ ఉన్నారు. డైనింగ్ గదులు లేక ఉన్న షెడ్లతో విడుదల వారీగా భోజనాలు పెడుతూ ఉన్నారు. పాఠశాలలకు ప్రహారీ, అంతర్గత రహదారులు, కిటికీలు, మెస్సులు లేవు. నిర్వహణకు బడ్జెట్ కూడా లేదు అన్నట్టుగా ఇక్కడ మనకు తెలుస్తూ ఉంది. అయితే మంత్రి లోకేష్ సూచనలతో ప్రతి ఎమ్మెల్యే నియోజకవర్గంలో 2 పాఠశాలలు దత్తత తీసుకుని సమస్యలు పరిష్కరించాలని విద్యా IT శాఖ మంత్రి లోకేష్ సూచించారు. బొబ్బిలి గురుకులాల సమస్యలు ఎక్కువగా ఉన్నాయని తెలుసుకుని ఇటీవల దత్తత తీసుకున్న ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తారని, పరిష్కరిస్తారని బొబ్బిలి ఎమ్మెల్యే బేబీనాయన చెప్పారు. ఆరు బయట స్నానాలు, తరగతి గదిలోనే నిద్ర, ఏటా 100% ఈ పాఠశాల ఆరంభం నుంచే ఏటా 10వ తరగతి విద్యార్థులు 100% ఫలితాలు సాధిస్తూ ఉన్నారు. ఇక్కడ చదివిన వారంతా చాలామంది వైద్యులుగా, కలెక్టర్లు, గ్రూప్ 1 అధికారులుగా స్థిరపడ్డారు. విదేశాల్లో మంచి ఉద్యోగాలు ఉన్నారు. అలాంటి ఈ పాఠశాలలో సమస్యలు తిష్టను వేస్తూ ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఇది ఇక్కడ ప్రధానంగా అయితే మాత్రము గురుకుల పాఠశాల యొక్క ఇప్పటికే కూడా చాలా వరకు ఆటంకాలు, ఇబ్బందులతో విద్యార్థులు గురుకుల పాఠశాలలో బొబ్బిలిలో అయితే మాత్రం చాలా ఇబ్బంది పడుతూ ఉన్నట్టుగా చూస్తూనే ఉన్నాం. అయితే ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే అయితే ఇక్కడ IT శాఖ మంత్రి, ఇక్కడ మంత్రి లోకేష్ బాబుతో ఇక్కడ ఆదేశాల ప్రకారంగా దత్తత తీసుకోవాలని చెప్పడంతోనే ప్రతి ఒక్కరు కూడా అందులో ప్రధానంగా అయితే మాత్రము ఇక్కడ బొబ్బిలి స్థానిక ఎమ్మెల్యే బేబీనాయన ఇక్కడ గురుకుల పాఠశాల దత్తత తీసుకున్నారు. ఇక్కడ ప్రభుత్వం నుండి వచ్చిన నిధులతోనే కాదు, మా సొంత నిధులతో కూడాను నేను ఖచ్చితంగా ఉన్నతమైన ప్రామాణిక విద్యకైతే మాత్రం కృషి చేస్తామని చెప్పారు. అయితే ఇక్కడ ఈ గురుకుల పాఠశాలలోనూ ఇక్కడ చదువుకున్న ప్రతి విద్యార్థి కూడాను ఇక్కడ గ్రూప్ 1 ఆఫీసర్ అవనివ్వండి, కలెక్టర్లు అవనివ్వండి, విదేశాల్లో కానివ్వండి, అలాగే వైద్యులు చాలా పెద్ద పెద్ద చదువులు చదువుకుంటూ ఈరోజు ఉన్నతమైన జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నారంటే ఇది కేవలం యొక్క ప్రభుత్వ పాఠశాలలోనే జరుగుతూ ఉంది. అందులో ప్రధానంగా అయితే మాత్రం గురుకుల పాఠశాలలో అయితే మాత్రము చాలామంది విద్యావంతులు తయారు చేసిన ఉన్నతమైన పాఠశాల. దీన్ని ఖచ్చితంగా వీటిని రూపుదిద్దించాలి. దీన్ని స్థానిక ఎమ్మెల్యే కూడా చొరవ తీసుకుంటారని చెప్పారు. ప్రభుత్వ దృష్టి కూడా తీసుకువెళ్ళి అయితే అక్కడ చిన్నపిల్లలు కూడా ప్రధానంగా అయితే మాత్రం ఇరుకు గదుల్లోనే బాలురు ఎక్కట్లో కూడా పడుతూ ఉన్నారు. పాపం ఇక్కడ ఎక్కడ చదువుతూ ఉంటారు, ఎక్కడ పడుకుంటారు, ఎక్కడ తింటారో కూడా తెలియని పరిస్థితి. ఆరు బయటే స్నానాలు కూడా చేస్తూ ఉన్నారు. వీళ్ళ యొక్క సమస్యలను తీర్చాలంటే ఖచ్చితంగా గతంలో అయితే మాత్రం గాలికి వదిలేశారు, కానీ ఇప్పుడైతే మాత్రం దత్తత తీసుకున్నారు కాబట్టి పూర్తిమైన నమ్మకంతో ఏదైతే నిత్య అవసరాలు కూడా లేకుండా, ఇబ్బందులు లేకుండా, పిల్లలకి ఎటువంటి ఆటంకాలు లేకుండా ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే ఎప్పుడైతే మాట ఇచ్చారో ఖచ్చితంగా వాటిని మాట నెరవేరుస్తూ ప్రభుత్వం దృష్టి కూడా తీసుకెళ్ళి కావాల్సిన నిధులు వచ్చిన తర్వాత అన్ని విధాలుగా ఇక్కడ గురుకుల పాఠశాల అయితే ముందరకు అభివృద్ధిలో తీసుకెళ్తామని ఇక్కడ చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ చాలా ప్రధానంగా మనం చూస్తూ ఉన్నాం, తినడానికే కాదు పాపం ఇక్కడ తాగడానికి, అలాగే వాటర్ తాగడానికే సరే ఇబ్బంది, ఇక్కడ చదువుకోవడానికి ఇబ్బంది, వర్షం పడిన ఇబ్బంది, గాలి వచ్చిన ఇబ్బంది, అసలు ఎండొచ్చిన ఇబ్బంది, పూర్తి షెడ్లన్నీ కూడా పాడైపోయి అక్కడ కావలసినంత స్థలం ఉన్నప్పటికి కూడాను గాలికి వదిలేస్తారు. ఇంతమంది ఇక్కడ బాలురు చదువుతూ ఉన్నారు. వీళ్ళు కనీసం పట్టించుకునే వైనం అయితే మాత్రం గతంలో కనిపించింది. కానీ ఇప్పుడు ఖచ్చితంగా వీటిని చాలా సీరియస్గా తీసుకున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. వీళ్ళకి ఉన్నతమైన విద్యను, వీళ్ళకి కావలసిన ప్రశాంతమైన వాతావరణం ఇవ్వగలిగితే ఉన్నతమైన విద్యను, ప్రామాణికంగా ఉన్నత చదువులు తన వాళ్ళ భవిష్యత్తులు కూడా మారుతాయి. కాబట్టి విద్య గురించి అయితే మాత్రం పెద్దపీట వేస్తామని కూడా స్థానిక ఎమ్మెల్యే బేబీ నాయుడు కూడా చెప్పడం జరిగింది. మొన్న ఈ మధ్యకాలంలో కూడా పూర్తి స్థాయిలో పాఠశాలకు వెళ్ళి వాళ్ళ యొక్క విద్యార్థులతో కూడా మాటామంతి కూడా చేశారు. వాళ్ళ యొక్క ఇబ్బందులు కూడా తెలుసుకున్నారు. ఖచ్చితంగా వాటిల్ని విద్య గురించి నేను ఖచ్చితంగా ముందర ప్రామాణికంగా తీసుకొని ప్రభుత్వ దృష్టితో పాటు నా యొక్క సొంత నిధులతో కూడా బాగు చేస్తామని చెప్పడం కూడా తెలుస్తూ ఉంది. చూస్తూ ఉండండి ఎంవీ న్యూస్. నేను మీ ఎంవి నాయుడు.